Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా పాన్ కార్డ్ హోల్డర్స్కు, పాన్ కార్డు ఉన్న వారికి ఇప్పుడిప్పుడే బ్యాంకుల నుండి అదిరిపోయే శుభవార్త వచ్చింది. వీరందరికీ ఐదు లక్షల రూపాయల వరకు లోన్ ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా నేరుగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఈ రోజుల్లో పర్సనల్ లోన్స్ కావాలంటే బ్యాంకులు అలాగే లోన్ యాప్స్ ఇటీవల చిటికల లోన్స్ అయితే శాంక్షన్ చేస్తున్నాయి. అయితే వాటిలో ఆర్థిక భద్రత, వడ్డీ రేట్లను జాగ్రత్తగా గమనించాలి. తాజాగా Pan Card ద్వారా మీరు ఐదు లక్షల వరకు అయితే మీ బ్యాంక్ ఖాతాలో నేరుగా డబ్బులు జమ చేసుకోవచ్చు. ఇది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు వెంటనే వీడియోని లైక్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని ఎండ్ వరకు చూడకుండా స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక PAN card permanent account number, ప్రతి ఒక్క వ్యక్తి ఆర్థిక లావాదేవీలను బ్యాంకులు అలాగే ఆర్థిక సంస్థలు ఆర్థిక లావాదేవీల్ని పర్యవేక్షించడానికి ఈ Pan Card ఎంతో ముఖ్యమైన కీలకమైన డాక్యుమెంట్ అలాగే కార్డ్. అన్ని బ్యాంక్ అకౌంట్లను పాన్ కార్డ్తో లింక్ చేసుకోవడం తప్పనిసరి. ఇక మీకు PAN card Aadhaar card link అయి ఉంటే ఈ పాన్ కార్డుకి సంబంధించిన ఐదు లక్షల రుణం ఈజీగా అయితే వచ్చేస్తుంది. పాన్ ఉపయోగించి మీరు లోన్ ఎలా పొందాలి, Pan Card ద్వారా లోన్ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక Pan Card అనేది ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డ్. మీకు ఏమైనా లోన్స్ ఉన్నాయా లేదా మీ ట్రాన్సాక్షన్ హిస్టరీని చెక్ చేయడానికి Pan Card ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు బ్యాంకులో ఏమైనా పాత లోన్స్ ఉన్నా లేదా క్రెడిట్ కార్డు పేమెంట్ హిస్టరీని చూడాలన్నా Pan Card తప్పనిసరి. Pan Card ఆధార్ కార్డ్తో లింక్ చేసింది కాబట్టి వెరిఫికేషన్ తొందరగా అవుతుంది. అలాగే Pan Card ద్వారా ఈకేవైసీ చేసి లోన్ వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేస్తారు. ఇక ఈ Pan Card ద్వారా మీరు లోన్ తీసుకోవాలంటే ఇరవై ఒకటి నుంచి అరవై ఏళ్ల వయసు అయితే ఉండాలి. ఇక మీకు ప్రతి నెల శాలరీ లేదా వ్యాపారం నుంచి ఆదాయం వస్తున్నట్టు ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అయితే చూపించాల్సి ఉంటుంది. అప్పుడు బ్యాంకులు మీ ఆదాయంలో ఎంత మొత్తం లోన్ కట్టడానికో అర్హులుగా తెలుస్తుంది. ఆన్లైన్లో లోన్ కోసం అప్లై చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా బ్యాంక్ లేదా ఎన్బిఎఫ్సి వెబ్సైట్లోకి వెళ్ళాలి. అప్లికేషన్ ఫామ్లో పేరు, పుట్టిన తేదీ, PAN card details, Aadhaar card details, salary slip, mobile నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫై చేసుకోవాలి. వెరిఫికేషన్ తర్వాత లోన్ అవసరమో ఎప్పటిలోగా తిరిగి చెల్లిస్తారో అని కూడా మీరు ఫామ్లో అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ఆధార్, ఇతర కేవైసీ సంబంధిత డాక్యుమెంట్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. అప్పుడు మనం అన్ని డీటెయిల్స్ ఇచ్చాక సబ్మిట్ చేస్తే మనకి వీలైనంత త్వరగా లోన్ అయితే అప్రూవ్ అవుతుంది. ఇక ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్కలాగా మనకి లోన్ అయితే మంజూరు చేస్తుంది. గరిష్టంగా ఐదు లక్షల వరకు లోన్ అయితే Pan Card ద్వారా పొందొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా Pan Card ద్వారా వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా సరే Pan Card ద్వారా లోన్ తీసుకుని ఉంటే ఎంత తీసుకున్నారో, ఏ బ్యాంక్లో తీసుకున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.